Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నత నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మన పునీతుడు దేవాలయ పరిచారకుడు, అండర్లెక్ట్ పేద మనిషి మరియు మత సాక్షి అయినటువంటి పునీత గై గారి యొక్క జీవితాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అండర్లెక్ట్ పేద మనిషి అని పేరు తెచ్చుకున్నటువంటి పునీత గై గారు బెల్జియం దేశంలోనే బ్రాసెల్లస్ నగరానికి దగ్గరలో అండర్లెక్ట్ గ్రామంలో ఒక నిరుపేద కుటుంబంలో 11వ శతాబ్దంలో జన్మించారు. ఆయన ఏమీ చదువుకోలేదు, కానీ గొప్ప క్రైస్తవ భక్తి విశ్వాసములో పెరిగారు. వృద్ధుడైనటువంటి తోబియా తన కుమారుడికి ఇచ్చిన సందేశాన్నే పునీత గై గారికి కూడా వారి తల్లిదండ్రులు తరచూ చెబుతూ ఉండేవారు. అదేమిటి అంటే, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తే మనకు ఎన్నో మేలులు సమకూరుతాయి అని గై గారి యొక్క తల్లిదండ్రులు ఈ పునీతుడికి పదే పదే చెప్తూ ఉండేవారు. పేదరికములో పుట్టి పేదరికమును ప్రేమించి సంతోషంగా జీవిస్తున్న పునీత గై గారికి ఎన్నో కష్టాలు, ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా ఎంతో సహనంతో సహించారు. వారికి ఉన్న దాంట్లోనే పేదవారికి దాన ధర్మం చేసేవారు. వారు ఉపవాసముండి పేదవారికి భోజనం పెట్టేవారు. పునీత గై గారు ఒక రైతు ఇంట్లో జీతగాడుగా పనిచేస్తున్న రోజుల్లో ఆ యజమానికి నష్టం రాకుండా పొలం పనులన్నీ చాలా శ్రద్ధగా చేస్తూ ఉండేవారు. పశువులకి జబ్బు చేస్తే కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ జబ్బు నయమయ్యేలా చూసుకునేవారు. ఒకసారి రైతు పునీత గై గారిని పొలము దున్ని అదునుగా ఉన్న కాలంలోనే విత్తనాలు చల్లి మంచి పంట తీయాలి అని చెప్పాడు. గై గారు అలాగే అని చెప్పి పొలానికి వెళ్లారు. పొలానికి వెళ్ళగానే అక్కడ వాతావరణం అనుకూలంగా లేదు. అలా ఎన్నిసార్లు పొలానికి వెళ్ళినా కూడా వాతావరణం చాలా ఇబ్బంది పెడుతూ ఉండేది. వాతావరణ ఇబ్బంది వల్ల ఆయన పని చేయలేకపోయారు, విత్తనాలు చల్లలేకపోయారు. రైతుకి కోపం వచ్చింది. నా వ్యాపార ఒత్తిళ్ల వల్ల వ్యవసాయాన్ని నీకు అప్పగిస్తే నాకు నష్టం వచ్చేలా నువ్వు పనిచేస్తున్నావు. నేను రేపే పొలానికి వెళ్ళి పొలం చూసి వస్తాను అని గట్టిగా తిట్టాడు రైతు. గై గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. దేవునిపై భారం వేశారు. తనపై వచ్చినటువంటి ఆ అపవాదును తొలగించమని ఆ రాత్రంతా కన్నీటితో దేవుని ముందు మోకరించి ప్రార్థన చేశారు. రైతు తెల్లవారిన తర్వాత పొలానికి వెళ్లి చూడగా పొలము నిండా పైరు పచ్చపచ్చగా కనిపించింది. పంటకు ఎదిగి కోతకు సిద్ధంగా ఉంది. ఈ అద్భుతాన్ని రైతు వారి బంధుమిత్రులంతా చూసి ఆశ్చర్యంలో మునిగిపోయారు.
పునీత గై గారిని అడిగారు. గై గారు మరొక మాట మాట్లాడకుండా దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. ఈ సంఘటన తర్వాత పునీత గై గారికి దేవుని కోసం పనిచేయాలి అని ఆశ కలిగింది. వెంటనే రైతు దగ్గరికి వెళ్ళి, నేనింకా పనిలో ఉండదలుచుకోలేదు, దేవుని పని చేయాలి అనుకుంటున్నాను, కాబట్టి నాకు సెలవివ్వండి అని రైతుకు చెప్పి రైతు దగ్గర సెలవు తీసుకుని లకెన్ పట్నానికి వెళ్లారు. అది బ్రాసెల్ నగరానికి దగ్గరలో ఉంది. అక్కడ ఒక చిన్నపాటి దేవమాత పుణ్యక్షేత్ర దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ విచారణ గురువుని కలిసి ఈ దేవాలయంలో ఏదన్నా పని ఇప్పించండి అని బ్రతిమలాడారు. ఆ విచారణ గురువు పూజ సామాగ్రిని భద్రపరచడం మరియు గుడి ఊడ్చి తుడిచి శుభ్రంగా పెట్టే పని ఉంది, అది చేస్తావా అని గై గారిని అడిగారు. గై గారికి ఏ విధంగా అయినా కూడా దేవుని పని చేయాలి అని నిర్ణయించుకున్నారు కాబట్టి వెంటనే ఓకే అని చెప్పేశారు. దేవాలయాన్ని ఊడ్చి తుడిచి శుభ్రం చేసే పనిలో ఆయన చేరిపోయారు. అలా దేవుని యొక్క సేవను, దేవాలయ పనులను ఆయన చూసుకుంటూ ఉండేవారు. దేవాలయానికి వచ్చే పేదవారితో ఆయన స్నేహం చేసి ఎంతో సంతోషముతో వారిని పలకరిస్తూ ఉండేవారు. ఒకరోజు ఒక వ్యాపారస్తుడు పునీత గై గారి దగ్గరకు వచ్చి, మీరు మీ సంపదను పేదలకు దానం చేస్తున్నారు కదా, ఆ డబ్బు నా వ్యాపారంలో పెట్టుబడి పెడితే ఇంకా ఎక్కువ ధనం మీరు సంపాదించవచ్చు, దాన్ని ఇంకా ఎక్కువ మంది పేదలకు దానం చేయవచ్చు అని మాయమాటలు చెప్పి గై గారికి ఇష్టం లేకపోయినా వారి వద్ద ఉన్నటువంటి డబ్బును తీసుకొని తన వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టుకుంటాడు. గై గారికి సోమవారం చేతి నిండా పని ఉంటుంది. మిగతా రోజుల్లో అంటే మంగళవారం నుండి శనివారం వరకు ఆయన ఖాళీగానే ఉండేవారు. ఆ సమయంలో వ్యాపారం చేసి ఎక్కువ సంపాదించి పేదలకు, రోగులకు ఇంకా ఎక్కువ సేవ చేయాలి అనుకున్నారు గై గారు. పునీత గై గారు మరియు ఆ వ్యాపారస్తుడు ఇద్దరూ కలిసి వారి యొక్క వ్యాపారం నిమిత్తము కొన్ని సరుకులు కొనటానికి ఒక వాడను ఎక్కారు. అలా కొన్ని రోజులు ఆ వాడలో వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అలా ప్రయాణం చేస్తూ ఉండగా పెద్ద తుఫాన్ వచ్చింది. వాడంతా కూడా మునిగిపోయింది. వాడలో ఉన్న వారు అందరూ కూడా చనిపోయారు. పునీత గై గారు మాత్రం దేవుని దయ వల్ల ఎలాగోలాగా బ్రతికి బయటపడ్డారు. వెంటనే దేవాలయం గుర్తొచ్చింది. దేవాలయంలో చేసే పనిని మానుకొని ఇలా వ్యాపారం కోసం రావడం వల్లే ఇలా జరిగింది అని తెలుసుకొని పరుగు పరుగున దేవాలయానికి వెళ్లారు. దేవాలయానికి చేరుకోగానే అక్కడ తన స్థానంలో మరొక వ్యక్తి నియమించబడి ఉన్నారు. అతన్ని చూసి నిరాశపడి బాధతో వెనక తిరిగి వచ్చేశారు పునీత గై గారు. ఇంకా తన పట్ల దేవుని యొక్క చిత్తం ఎలా ఉందో తెలుసుకోవాలి అని ఎక్కువగా ప్రార్థించడం మొదలుపెట్టారు. ముందు కంటే ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఒక మంచి ప్రేరణ కలిగించారు. ఆ ప్రేరణ ప్రకారం గై గారు వారి యొక్క తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి పవిత్ర యెరూషలేముకు బయలుదేరారు.
నెలలు తరబడి కాలినడకన ప్రయాణం చేసి పాలస్తీనా చేరుకున్నారు. యెరూషలేములో ఒలీవు కొండ వంటి పవిత్ర ప్రదేశాలన్నీ చూసి ప్రభుని క్షమాపణ కోరారు. ఆయన చూసినటువంటి పవిత్ర స్థలాల వివరణలతో వారి సొంత దేశమైనటువంటి బెల్జియంలోని అండర్లెక్ట్కు వెళ్లి సువార్త చెప్పాలి అని ఆశపడ్డారు. చాలా నెలల పాటు కాలినడకనే ప్రయాణం చేయడం వల్ల ఆయన అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలయ్యారు. అలా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయనను చూడడానికి వచ్చిన వారితో వారి యొక్క విశ్వాసం గురించి, వారి యొక్క అనుభవాల గురించి, దేవుని యొక్క ప్రణాళిక గురించి చెప్తూ వారి యొక్క విశ్వాసాన్ని బయలుపరుస్తూ ఉండేవారు. దేవుని ప్రార్థన చేస్తూనే వారి యొక్క ఆత్మను ప్రభు పాదాలు చెంత అర్పణగా సమర్పించుకున్నారు. ఆ రోజుల్లో గురువులను ఒక ప్రత్యేకమైనటువంటి స్థలంలో ఖననం చేస్తూ ఉండేవారు. అయితే పునీత గై గారిని కూడా గురువులను ఖననం చేసిన సమాధుల స్థలంలోనే ఈయన్ని కూడా ఖననం చేశారు. పునీత గై గారి సమాధి దగ్గర అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు జరుగుతున్నవి అని చాలా మంది కథోలికలు విశ్వసిస్తూ నమ్ముతూ ఉన్నారు. అనేక అద్భుతాలు జరగడంతో కథోలిక శ్రీసభ పునీత గై గారి సమాధి దగ్గర పెద్ద దేవాలయాన్ని కట్టించింది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితాలు దేవుని యొక్క చిత్తానుసారంగా మాత్రమే ఉండాలి. మన ఇష్టానుసారంగా ఉండాలి అనుకుంటే ఇటువంటి ఇబ్బందుల్నే మనం ఎదుర్కొంటాము. పునీత గై గారు దేవుని పని కొరకు ఆయన నియమించబడ్డారు. కానీ దేవుని పని వదిలి ధనం కొరకు పరిగెట్టారు. ఎప్పుడైతే ఇబ్బందులు వచ్చాయో మరలా పరిగెట్టుకుని దేవుని పాదాలు చెంతకు వచ్చి క్షమాపణ కోరుకున్నారు. కాబట్టి మనం పునీత గై గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని దేవుని యొక్క చిత్తం ప్రకారం, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం మన జీవితాల్ని నడిపించుకున్నట్లయితే మంచి కథోలిక బిడ్డలుగా మనం దీవించబడతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క చిత్తం ప్రకారం జీవించే ప్రయత్నం మనం చేయాలి. ఇది ఈరోజు మన పునీతుడైనటువంటి పునీత గై గారి యొక్క జీవిత చరిత్ర. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడైయుండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించును గాక. ఆమేన్. God bless you all.